హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో షేర్ చేయవలసిందిగా కోరుదాం. ఇక వార్తా వివరాలకు వెళ్దాం. జగ్గారెడ్డి సినిమాల్లోకి జగ్గారెడ్డి ఎంట్రీ. ఇక మన కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అధికారంలో లేనప్పుడేమో ఎమ్మెల్యేగా గెలిచినారు జగ్గారెడ్డి గారు, కీలకంగా మరి పాత్ర పోషించడం జరిగింది. ఇప్పటికప్పుడు కౌంటరు ఎన్కౌంటర్లు ఇస్తూ మరి జగ్గారెడ్డి గారు విలన్ పాత్ర అయితే బాగుంటది. ఎందుకంటే అంటే బాడీ లాంగ్వేజ్ ఆ విధంగా గడ్డం కానీ ఆ గంభీరత్వంగా ఉంటుంది కాబట్టి ఒక విలన్ పాత్రకైతే కరెక్ట్ పాత్ర పోషించేటట్టుగా రోల్ ఇస్తే బాగుంటుంది జగ్గారెడ్డి గారికి. సో ఈనాడు రాజకీయంగా ఉంటే సినీ రంగాలకు వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కాబట్టి సో జగ్గారెడ్డి గారు మరి సినీ ఎంట్రీ ఏ విధంగా ఉంటుంది, ఎట్లా వస్తుందో చూసుకోవాలి. సో కంగ్రాలేషన్స్ జగ్గారెడ్డి గారు కూడా కంగ్రాలేషన్స్ తెలియజేస్తా ఉన్నాము, మంచి పాత్ర పోషించాలని. ఎన్నిక ఏకగ్రీవమే. నామినేషన్ దాఖలు చేసిన ఎమ్మెల్సీ అభ్యర్థులు కాంగ్రెస్ నుంచి విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం, బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల దాఖలు పూర్తి. కాంగ్రెస్ కు మద్దతు పలికిన ఎంఐఎం. శాసన మండలికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అవకాశం కల్పిస్తోంది అవకాశం కనిపిస్తుంది. అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప ఎన్నిక జరిగే ఐదు స్థానాలు కాంగ్రెస్ మూడు, సిపిఐ బీఆర్ఎస్ చెరో స్థానానికి దక్కించుకోనున్నాయి. అసెంబ్లీలో ఎమ్మెల్యే సంఖ్యాబలం ఆధారంగా అధికార కాంగ్రెస్ పార్టీ మూడు స్థానాల్లో అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్లను అభ్యర్థులుగా ప్రకటించడంతో పాటు మరో స్థానాన్ని మిత్రపక్షం సిపిఐకి కేటాయించింది. బీఆర్ఎస్ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ పేరు ఖరారైంది. సిపిఐ తరఫున నెల్లికంటి సత్యం బరిలో ఉన్నారు. కాగా ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ దాఖలు ప్రక్రియ సోమవారం పూర్తయింది. ఏదైతే మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మరి ఎస్సీ ఎస్టీ బీసీలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిందంటే ఈనాడు బీసీ నినాదం ఎత్తుకున్నారు కాబట్టి ఎస్సీ వర్గీకరణ, సో ఈ కార్యక్రమంలో భాగంగా బీసీలు ఎస్సీలు వాళ్ళు సపోర్ట్ కోరుతున్నారని చెప్పేసి దీని ద్వారా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో ఆ రెడ్డి రాజకీయం కొనసాగింది, పెత్త పెత్తనం కొనసాగింది బీసీల మీద ఎస్సీల మీద. కానీ ఈనాడు మొన్న జరిగిన వచ్చినటువంటి ఎలక్షన్స్లో బీజేపీ ఎమ్మెల్సీ స్థానాలు కైవసం చేసుకుంది. దాని ద్వారా మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చినట్టుంది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకి మూడు వర్గాలకి ఈనాడు టికెట్లు కేటాయించిందంటే దాని ప్రభావం బీసీ గర్జన, ఎస్సీ వర్గీకరణతోనే. ఎందుకంటే కొట్లాడి మనం సాధించుకోవాలి, మన రిజర్వేషన్లు మనం దక్కించుకోవాలి, మన ఉద్యోగాలు మనం దక్కించుకోవాలి, మన రాజకీయ భవిష్యత్తును మనం మెరుగుపరచుకోవాలి. ఇంకా తప్పులు అప్పులు అప్పులు ఎన్ని రోజులు కప్పిపుచ్చుతారు? జగన్ను ప్రగతి భవన్కు పిలిచి రాయలసీమ లిఫ్ట్కి అనుమతిచ్చింది కేసీఆర్ కాదా? కేసీఆర్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఏపీతో తలనొప్పి వచ్చేది కాదు. మీడియాతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిట్చాట్. గత పాలకులు చేసిన తప్పులు అప్పులు ఎన్ని రోజులు కప్పిపుచ్చుతారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సోమవారం మీడియాతో చిట్చాట్ సందర్భంగా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి Kishan Reddy B R S working president K T R పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కేటీఆర్ ను ఓడించి ఆయనను సీఎం పదవి నుంచి తొలగించింది తానేనని రేవంత్ కేసీఆర్ ను ఓడించి ఆయనను సీఎం పదవి నుంచి తొలగించింది తానేనని రేవంత్ స్పష్టం చేశారు. ఇక ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు పూర్తిగా ఓటమి దక్కిందంటే దానికి కారణం తానేనని కేటీఆర్ గుర్తు గుర్తు చేసుకోవాలని హితవు పలికారు. స్టేటస్ గురించి కేటీఆర్ మాట్లాడుతున్నారు. అసలు కేటీఆర్ ఎవరు, ఎక్కడ నుంచి వచ్చారు అంటూ సీఎం రేవంత్ ప్రశ్నించారు. అధికారంలో అధికారం కోల్పోయాక అకస్తోనే కేటీఆర్ మాట్లాడుతున్నారని విమర్శించారు. అంతేకాక కేసీఆర్ అసెంబ్లీలో ఆ వర్చస్సు చూపే స్థాయిలో లేరని వ్యాఖ్యానించారు. కేటీఆర్ కు ఎలాంటి భయం లేదన్న వ్యాఖ్యలపై స్పందించిన సీఎం రేవంత్ క్రిమినల్స్ ఎప్పుడు కేసులకు భయపడరు. సో ఈ విధంగా మరి కేటీఆర్ మీదనే కౌంటర్ ఎక్కువగా ఇచ్చినట్టు మనం చూడొచ్చు రేవంత్ రెడ్డి గారు. సో ఈనాడు అధికారం కోల్పోవడానికి కేటీఆర్ కారణం, ఎంపీ స్థానాలు ఆ విఫలం అవడం కేటీఆర్ కారణమే, ఆయనకు మాట్లాడే హక్కు కూడా లేదన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో గతంలో బీఆర్ఎస్ చేసినటువంటి అప్పులు తిప్పలు పరిశానల వల్లనే ఈనాడు ఆ తెలంగాణ రాష్ట్రం ఈ విధంగా అయినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఈనాడు తెలుగుదేశం పార్టీతోని ఆంధ్రప్రదేశ్తోని అసలు ఇబ్బంది ఉండేదే కాదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. సో వాళ్ళు చేసిన తప్పులను మరలా మీరు చేయొద్దు రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే సరే వాళ్ళు చేసిర్రు, అధికారం కోల్పోయినారు. సో దాన్ని ఏమన్నా ఉంటే సరిదిద్ది మరలా ప్రజలకి మంచి ఆర్థిక వ్యవస్థ అయితేనేమి, ప్రతి అవసరాలకు నీళ్ళ సరఫరా అయితేనేమి, ప్రతి దాంట్లో మీరు ఆ ముందు చూపుగా వివరించి ఆ సమస్యలన్నిటికీ పరిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎట్లా చేస్తారో ఇక ప్రజాపాలన ఎట్లుంటుందో ప్రజలు కూడా చూస్తున్నారు. ఢిల్లీలో రేవంత్ మాట చెల్లడం లేదు, హైదరాబాద్ లో మీడియాతో కేటీఆర్ చిట్చాట్. సీఎం రేవంత్ రెడ్డి మాట ఢిల్లీలో చెల్లుబాటు కావడం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఈడ రేవంత్ రెడ్డి గారేమో కేటీఆర్ మీద అన్నారు, ఈడ కేటీఆర్ గారేమో రేవంత్ రెడ్డి మీద, అట్లుంటది కథ. సీఎం రేవంత్ రెడ్డి మాట ఢిల్లీలో చెల్లుబాటు కావడం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. హైదరాబాద్ లో మీడియాతో చిట్చాట్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిపై ఆయన విమర్శలు విమర్శనాస్త్రాలు సంధించారు. కాంగ్రెస్ పార్టీలో బీజేపీ కోర్టులు ఉన్నారని రాహుల్ గాంధీ అన్నారు. అందుకే ఢిల్లీలో రేవంత్ మాటకు విలువ లేకుండా పోయిందని కేటీఆర్ వివరించారు. ఎక్కే విమానం దిగే విమానం తప్ప రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి చేసేదేమీ లేదని విమర్శించారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పదహారు నెలలైనా పూర్తి స్థాయి కేబినెట్ లేదని అన్నారు. రేవంత్ వెనుక కొందరు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఉన్నారని, వేల కోట్ల స్కామ్ కోసం సీఎం చుట్టూ తిరుగుతున్నారని చెప్పేసి అన్నారు. వాస్తవం ఇది. ఈ విమర్శ అయితే వాళ్ళ అన్నదమ్ములే ఈనాడు ఎక్కడ ఇల్లీగల్ ల్యాండ్లు ఉంటే అక్కడ వాలిపోయి దాన్ని సాల్వ్ చేసుకొని కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. టోటల్ రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారు ముఖ్యమంత్రి అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. సో ఎక్కే ఫ్లైట్ దిగే ఫ్లైట్ ఉంది తప్ప ఈనాడు క్యాబినెట్ మినిస్టర్ క్యాబినెట్ మినిస్టర్లు కూడా సరిగ్గా ఇంకా ఫుల్ఫిల్ చేయలేదు. సో ఇంకా పెండింగ్లోనే ఉన్నది ఆ ప్రాసెస్ కూడా. సో అభివృద్ధి దిశలో చూస్తే ఏం లేదన్నట్టుగా కేటీఆర్ చెప్తున్నారు. ఏది ఏమైనా సరే కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ కూడా చాలా ఆ క్షీణించిపోతా ఉంది. ఇంకా ఈ ఉచిత పథకాల వల్లనే తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ దెబ్బతినేటటువంటి ఆస్కారం కూడా ఉంది. దయచేసి ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. వారు ఉచిత పథకాలు ఇస్తున్నారని కానీ మనం ఎగేసుకొని సంతోషించడం కాదు, దానివల్ల మనకే ప్రాబ్లం అవుతుంది మళ్ళా.
ప్రణయ్ హత్య కేసులో ఏటుకు ఉరి శిక్ష, ఐదుగురికి జీవిత ఖైదు, నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో ఏదైతే నిన్న కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది, ఏటూకి ఆ మరణ శిక్ష, ఉరి శిక్ష విధిస్తూ మిగతా వారికి జీవిత ఖైదు విధించింది. సో అక్కడ మనం చూసుకోవచ్చు ప్రణయ్ హత్య కేసు అప్పుడు ఎంత చర్చనీయాంశంగా మారిందో. ఆ సుపారీ హత్య చేయించాడు. సో ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది, సూసైడ్ చేసుకొని. సో ఏటూకు ఉరి శిక్ష పడడం జరిగింది. సో ఇలాంటి ఆ కుల హత్యలు జరగద్దు, ప్రేమ కొడుకు వేరే అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకోవడం కానీ ఇట్లా కుల హత్యలు పరువు హత్యలు జరగకుండా ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. ఈనాడు మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రం ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా పరువు హత్యలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. కేసులో ఏటుగా ఉన్న నిందితుడు సుభాష్ కుమార్ శర్మకు ఉరిశిక్ష విధించింది. మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ తీర్పు వెల్లడించింది. తన కుమార్తె అమృతకు అమృతను కులాంతర వివాహం చేసుకున్నాడనే నేపంతో మిర్యాలగూడ పట్టణానికి చెందిన Maruthi Rao two thousand eighteen September పద్నాలుగు సుపారీ గ్యాంగ్ తో ప్రణయ్ను హత్య చేయించారు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసు యంత్రాంగం విచారణ చేపట్టి ఎనిమిది మంది నిందితులను నిందితులుగా పేర్కొంటూ రెండు వేల పంతొమ్మిదిలో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. సుమారు ఐదేళ్లు పైగా కోర్టులో విచారణ సాగగా ఇటీవలే వాదనలు ముగిశాయి. తాజాగా నల్గొండ కోర్టు తుది తీర్పు వెలువరించింది. ప్రణయ్ హత్య కేసులో ఏవన్గా నిందితుడు మారుతిరావు రెండు వేల ఇరవైలో ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ కేసులో A two Subhash Kumar Sharma, A three Ansar Ali, A three A four గా Bhari, A five Karim, A six Shravan కు Shravan Kumar, A seven Shiva, A eight నిజాంలు మిగిలిన నిందితులుగా మరి వారికి జీవిత ఖైదు విధిస్తూ ఇక్కడ తీర్పును ఇవ్వడం జరిగింది. సో వీరి యొక్క కుటుంబ సభ్యులు మా వాళ్ళది ఏ తప్పు లేదు అన్నట్టుగా వాళ్ళు కూడా వచ్చి అక్కడ రోదనలు ఏడుస్తుంటారు. మనం చూడవచ్చు ఆ విజువల్స్. సో ఎట్టకేలకు మరి ఆ ప్రణయ్ హత్య కేసులో కేసు విచారణ అయితే ముగిసింది. తెలంగాణ గ్రూప్ వన్ ఫలితాలు విడుదల. తెలంగాణ తెలంగాణలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన మెయిన్స్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఈ పరీక్షలో అభ్యర్థులు పొందిన ప్రాథమిక మార్కుల వివరాలు టీజీపీఎస్సీ సోమవారం మధ్యాహ్నం వెల్లడించింది. గత ఏడాదిలో జరిగిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకు ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది హాజరైన విషయం తెలిసిందే. టీజీపీఎస్సీ అధికారిక వెబ్సైట్లో అభ్యర్థులు తమ T G P S C I D, mains hall ticket number, పుట్టిన తేదీ వివరాలతో పాటు క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి పేపర్ల వారీగా మార్కులను పొందొచ్చు. సో అయితే తెలంగాణ గ్రూప్ వన్ ఫలితాలు విడుదల. ఈనాడు ఎగ్జామ్స్ వల్ల విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడ్డారు రాయడానికి. సో దాన్ని పోస్ట్ పోన్ చేయడం కానీ ఈ విధంగా జరిగింది. సో ఎట్టకేలకు మరి విద్యార్థులందరికీ న్యాయం జరిగి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పేసి కోరుకున్న ఎంతో మంది నిరుద్యోగులు చాలా బాధలో ఉన్నారు ఈనాడు. మీ బండారాన్ని బయట పెడతాం, హరీష్ వ్యాఖ్యలపై మంత్రి సీతక్క ఆగ్రహం. పరేడ్ గ్రౌండ్ లో మహిళా సభ సక్సెస్, అందుకే హరీష్ రావు అబద్ధాలు వల్లే ఆ అబద్ధాలు వల్లే వేస్తున్నారని మండిపాటు. మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలపై మంత్రి సీతక్క తీవ్రంగా స్పందించారు. అసెంబ్లీ వేదికగా మొత్తం బండారాన్ని బయట పెడతానని హెచ్చరించారు. సోమవారం హైదరాబాద్ మధురానగర్లోని మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన సీతక్క పరేడ్ గ్రౌండ్ లో నిర్వహించిన మహిళా సభ విజయవంతమైందని తెలిపారు. అందుకే కడుపు మంటతో కళ్ళలో నిప్పులు పోసుకుంటూ హరీష్ రావు అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలకు ఏమీ చేయలేదని చెప్పి మంత్రి మరి సీతక్క గారు అంటా ఉన్నారు.
ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం పాలన వైఫల్యం. ఆ ప్రభుత్వ పాలన అంతా ట్వంటీ ట్వంటీ విధానంతో నడుస్తుంది. మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. ఇది ప్రకృతి వైపరీత్యం వల్ల వచ్చిన కరువు కాదని, కాంగ్రెస్ ప్రభుత్వం పాలన వైఫల్యం వల్లే పంటలు ఎండిపోతున్నాయని మంత్రి హరీష్ రావు ఆరోపించారు. జనగామ జిల్లా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. దేవాదుల ప్రాజెక్టు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడంతో మోటార్లు పనిచేయలేదని, చెరువులు నింపుకోలేకపోవడంతో రైతులు పంటలు తీవ్ర నష్టానికి గురయ్యారని ఆరోపించారు. ఈ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గ్రహం పట్టినట్లు అంటూ హరీష్ రావు విమర్శించారు. పాలనలో అనుభవం లేకపోవడం వల్ల వ్యవస్థలకు కూల్చేసే విధంగా ప్రభుత్వం నడుపుతోందని అన్నారు. మీ పాలన ట్వంటీ ట్వంటీ విధానం నడుస్తోందని, ఏ పని కావాలన్నా ఇరవై పర్సెంట్ కమిషన్ కట్ కట్ చేయాలి అంటూ ఆయన ఆరోపించారు. గోదావరి నదిలోని ప్రతి చుక్క నీటిని ఉపయోగించి చెరువులు నింపాలి, తద్వారా పంటలు ఎండిపోకుండా వ్యవస్థను రూపొందించాలని హరీష్ రావు సూచించారు. వాస్తవానికి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అక్కడ చూసుకోవచ్చు, కొన్ని జిల్లాలలో చాలా మటుకు నీటి కొరత ఉంది కాబట్టి కాలువల ద్వారా చెరువులు మోటార్లు పనిచేసే విధంగా చేసి ఉన్నటువంటి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతాను. భూగర్భ జలాలు అడగంటిపోయి నాడు మోటార్లలో నీళ్లు రాలేనటువంటి పరిస్థితి కాబట్టి ఆ కాలువల ద్వారా మరి చెరువులు నింపితే ఉన్నటువంటి చుట్టుముట్టు ఉన్నటువంటి రేడియస్లో ఆ పంటలు సస్యశ్యామలంగా పండేటటువంటి ఆస్కారం ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో వాటర్ పెరగడంతో బోర్లలో నీళ్లు వచ్చేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఫోకస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజెస్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, మరలా రేపు కలుద్దాం. నమస్తే.